మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ చూద్దాం. అక్క తక్కువ ఏందక్క నువ్వు రోజా మీద పడి చస్తా ఉండవా? నీకు కొండలకి దెబ్బలకి ఇసుక దెబ్బలకి కూడా తేడా తెలీదా? అంతకుముందు జగన్మోహన్ రెడ్డి వచ్చేసి ఇసుక వచ్చేసి రిచ్చుల్లోకి మార్చి ఆ నుంచి తోలేవాడు, అది కూడా తెలియదు నీకు. అది తెలియకుండా ఎట్టొచ్చినావు అక్క నువ్వు? అది ఎక్కేసే అక్క నీకు ఎవడు ఆపేవాడే లేడో, నిన్ను ఆపేవాడే లేడో. ycp వాళ్ళని తొక్కి నోటికి ఎట్టతో మాట్లాడు. నువ్వైతే ఆమె ఈమె ఏందమ్మే అని మనొచ్చు. నీకు ఎవరైనా కామెంట్లు పెడితే మాత్రం అబ్బో లబో దిబో అని గుండెలు బాదుకుంటుంటావు. నీకైనా బాధలా? కరెంటు బిల్లుల గురించి మాట్లాడ బల్లే మాట్లాడిన ఒక్క నువ్వే మాట్లాడాలా. కూరగాయల గురించి కూడా మాట్లాడినావు, అద్భుతంగా మాట్లాడినావు. నీ కాడ నేర్చుకోవాలా. జగన్మోహన్ రెడ్డి అటు చేసిండు చేసిండు, ఇంకా చేస్తే కదా, అటు చేసింది కాబట్టే కదా 11 సీట్లకు వచ్చిందా. మాత్రం తెలియకపోతే ఎట్లా? ఎట్లా ఎటకారం చేసినాం అనుకో, రేపు మన పరిస్థితి కూడా అదే అక్క. మన పార్టీ మీద భలే నమ్మకం ఉంది, గ్రౌండ్ లెవెల్ ఏం జరుగుతుంది నీకు తెలియదు అక్క. ఏంది చెక్క నువ్వు కూడా ఇసుక అటు చేసిండు ఇటు చేసినాడు, ఇప్పుడు ఎట్ట వస్తుంది? ఫ్రీగా వస్తుంది పీతక్క ఇసుక. ఇప్పుడు కూడా దోల తీరిపోతా ఉంది. ఎట్ట ఎట్లా వస్తుందా? కరెంటు బిల్లులు చూడు ఎత్తున పడుతా ఉంది. ఆ మాత్రం తెలీదా? ఏంది పీతక్క నువ్వు మాట్లాడడం కూడానా? ఛీ, మన పరువు తీసేసినవే, మన పార్టీ పరువు తీస్తా ఉండవే. మారు మారు.